ఇక్కడికి వచ్చేసారు. మెగాస్టార్ చిరంజీవి గారికి గట్టిగా చప్పట్లతో ఆహ్వానం పలికేద్దాము to the blockbuster Kubera success meet. అలాగే మన దీపక్ గారిని, Nagarjuna గారు, హార్టియెస్ట్ welcome to you. మన కింగ్ Nagarjuna గారికి అండ్ మెగాస్టార్ చిరంజీవి గారికి స్వాగతం, సుస్వాగతం. Wow, what an entry, what a frame. Theatres లో చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకుడిని ఎంతగానో అలరించిన, ఆలోచింపజేసిన కుబేరా సినిమా టీంని విష్ చేయడానికి, కంగ్రాచులేట్ చేయడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి మా మెగాస్టార్ చిరంజీవి గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. అండ్ దీపక్ పాత్రలో మనం ఇంతకు ముందు ఎప్పుడూ చూడనటువంటి విధంగా మనందరికీ కనువిందు చేసినటువంటి పర్ఫార్మెన్స్ని ఇచ్చిన మా కింగ్ Nagarjuna గారికి హార్టీ హార్టీ వర్డ్స్. ఇక్కడికి వచ్చేసారు. మెగాస్టార్ చిరంజీవి గారికి గట్టిగా చప్పట్లతో ఆహ్వానం పలికేద్దాము to the blockbuster Kubera success meet. అలాగే మన దీపక్ గారిని, Nagarjuna గారు, హార్టియెస్ట్ welcome to you. మన కింగ్ Nagarjuna గారికి అండ్ మెగాస్టార్ చిరంజీవి గారికి స్వాగతం, సుస్వాగతం. Wow, what an entry, what a frame. Theatres లో చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకుడిని ఎంతగానో అలరించిన, ఆలోచింపజేసిన కుబేరా సినిమా టీంని విష్ చేయడానికి, కంగ్రాచులేట్ చేయడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి మా మెగాస్టార్ చిరంజీవి గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. అండ్ దీపక్ పాత్రలో మనం ఇంతకు ముందు ఎప్పుడూ చూడనటువంటి విధంగా మనందరికీ కనువిందు చేసినటువంటి పర్ఫార్మెన్స్ని ఇచ్చిన మా కింగ్ Nagarjuna గారికి హార్టీ హార్టీ.